తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం ఉమా గారు.
నమస్తే అమ్మా.
కర్మ సిద్ధాంతం కర్మ సిద్ధాంతం ఎన్ని రకాలుగా ఉంటుంది? అదే మనం చూసుకున్నట్లయితే పురుషుల్లో మకర రాశి వారికి వారు ఏ రకంగా కర్మను అనుభవిస్తున్నారు, దానికి తగ్గట్టుగా ఎవరైనా కూడా పరిష్కారం చేసుకోవాలి, పరిహారాలు చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఏ రకంగా ఉంటుందంటారు గురుగారు?
ఏదైతే మన కర్మ సిద్ధాంతంలో ముఖ్యంగా చెప్పబడేటువంటి మూడు కర్మలు సంచిత, ప్రారబ్ధ, ఆగామి కర్మలు. ముందుగా సంచిత కర్మ అని అంటే మనం ఏదైతే ఈ ఆత్మ జీవాత్మ ప్రారంభమైందో, అంటే కొన్ని వందల సంవ కొన్ని వందల జన్మలు అవ్వచ్చు, కొన్ని కోటి జన్మలు అవ్వచ్చు, అప్పటి నుంచి మనం మూట కట్టుకున్నటువంటి పాపమైన పుణ్యమైన కర్మ కింద వస్తుంది. దాంట్లోంచి భాగంగా మనం ఇప్పుడు అనుభవించేటువంటి కర్మ అంటే ఈ బాధలు ఎంతో కొంత దాని నుంచి అనుభవిస్తూ ఉంటాం, అది సంచిత కర్మ. దీంట్లోనే మన వంశపారంపర్యంగా వాళ్ళు చేసినటువంటి కర్మలు కూడా మనం అనుభవించాల్సి వస్తుంది. సంచిత కర్మ అంటే ఉదాహరణకి కాలసర్పదోషం తీసుకున్నారనుకోండి. కాలసర్పదోషం మనం ఏం చెబుతూ ఉంటాం, ఇది మీ వల్ల మాత్రమే వచ్చింది కాదమ్మా, మీ వంశపారంపర్యంగా మీ అమ్మమ్మ గారికో నానమ్మ గారికో తాతయ్య గారికో వాళ్ళందరికీ ఉంది, దానివల్ల మీకు కూడా సంక్రమించింది. అంటే వంశపారంపర్యంగా వచ్చే కర్మని కూడా మనం అనుభవించాల్సి వస్తుంది. అది కర్మ, అది దాన్ని సంచిత కర్మ అని అంటారు. ఇక దీంట్లో రెండవది ప్రారబ్ధ కర్మ. ప్రారబ్ధ కర్మ అని అంటే ఏదైతే ఇప్పుడు మనం ఈ దేహము ఈ జీవాత్మ ఎత్తిన తర్వాత ఏదైతే పనులు చేస్తూ ఉంటామో వాటిని ప్రారబ్ధ కర్మ అంటారు. ఉదాహరణకి మనం చేత్తో ఏదైనా దానం చేసాం అనుకోండి, ఒక సహాయం చేసాం అనుకోండి, తిరిగి సహాయం పొందుతాం. లేదు ఎవరైనా కొట్టామనుకోండి, తిరిగి మనం ఆ దెబ్బ తింటాం. లేక ఒక నిప్పును ముట్టుకున్నాం అనుకోండి, అది మనకి కాలుతుంది. అది ప్రారబ్ధ కర్మ. ఆ ప్రారబ్ధ కర్మ మన బుద్ధిని అనుసరించి ఉంటుంది. మన బుద్ధి భగవత్ ఆరాధన మీద ఆధారపడి ఉంటుంది, మన ఆచార వ్యవహారాల మీద ఆధారపడి ఉంటుంది. మనం యాస్ట్రాలజీ చెప్పినప్పుడు ఈ జాగ్రత్త తీసుకోండి, ఈ యొక్క వాహన ప్రమాదాల విషయంలో జాగ్రత్త, ఈ ఆరోగ్య సమస్యల విషయంలో జాగ్రత్త అని ఎందుకు చెప్తామంటే మన చేతులారా మనం కొన్ని జాగ్రత్తల ద్వారా కొన్ని కర్మల నుంచి తప్పించుకోవచ్చు. అదే ప్రారబ్ధ కర్మ. ఇక మూడవది ఆగామి కర్మ. అంటే ఇప్పుడు మనం ఏదైతే పుణ్యము కానీ పాపము కానీ చేస్తామో దీనికి ప్రతిఫలంగా, దీనికి రిఫ్లెక్షన్గా రాబోయేటువంటి రోజుల్లో కానీ, రాబోయేటువంటి సంవత్సరాల్లో కానీ, రాబోయే జన్మలో కానీ పుణ్యాన్ని పాపాన్ని మనం అనుభవించాల్సి వస్తుంది. దాన్నే ఆగామి కర్మ అంటారు. అంటే ఇన్ ఫ్యూచర్ అని అర్థం. కాబట్టి ఇప్పుడు మనం చేసే కర్మ రాబోయే మన జీవితాన్ని డిసైడ్ చేస్తుంది. కాబట్టి ఆగామి కర్మ కూడా కర్మ సిద్ధాంతంలో చెప్పబడింది. ఈ యొక్క కర్మలు అనేటువంటిది మనకి మాత్రమే కాదు, మానవులకి మాత్రమే కాదు, యక్ష కిన్నర కింపురుష దానవ మానవ మానవులందరికీ, పక్షులు పక్షులకి మృగాలకి అందరికీ వర్తిస్తుంది. ప్రతి జీవరాశి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఈ కర్మ సిద్ధాంతంలో ఉంటారు. ఈ రోజు నేను ఈ జన్మ ఎత్తచ్చు, ఇంత సౌకర్యవంతమైన జీవితాన్ని, ఇంత సౌకర్యవంతమైన కుర్చీలో ఇంత బట్టలు ఉన్నాయి, నాకు నాకు పెట్టుకోవడానికి ఒక వాచి ఉంది, చూడడానికి కళ్ళు బాగానే పనిచేస్తున్నాయి, వినబడుతున్నాయి, మాట్లాడగలుగుతున్నాను, ఇవంతా ఉంది అంటే ఎంతో కొంత పుణ్యకర్మ ఉంది కాబట్టి. ఇవేమీ లేని నాడు, ఇవంతా పోయినాడు నాకేమీ లేకపోవచ్చు.
ఇదే కర్మ సిద్ధాంతము. దీనివల్ల ఇదే ఆస్ట్రాలజీకి మెయిన్ అండి. ఈ మూలమైనటువంటిది ఆస్ట్రాలజీకి కర్మ సిద్ధాంతము. ఆ కర్మను బట్టి మన రాశులు బట్టి వాళ్ళు వాళ్ళకి ఏ ఏ కర్మలు ఎలా ఎఫెక్ట్ అవుతాయి, ఎలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలో చెప్పచ్చు.
మీరు చెప్పిన ఈ మూడు కర్మల్లో వాళ్ళు ఏ కర్మను అనుభవిస్తున్నారు అని ఏ రకంగా తెలుసుకోవచ్చు అంటారు గురుగారు?
మరీ ముఖ్యంగా మనం ఇప్పుడు ఏ కర్మని అనుభవిస్తున్నప్పటికీ కూడా అది అది సంచిత కర్మ వల్ల వచ్చినటువంటిదే అవుతుంది శ్రీ గారు. ఎందుకనంటే సంచిత కర్మ అంటే మన జన్ ఇప్పుడు నేను చెప్పినటువంటి జన్మ జన్మలుగా వచ్చేటువంటి పాపము యొక్క అది సమ్మేళనం కలగలిసినటువంటిది. అయితే శని కర్మకారకుడు. మీరు బాగా గమనించండి, మకర రాశి వాళ్ళు జరిగినటువంటి ఏడు సంవత్సరాలుగా, not one or two అండి, ఏడు సంవత్సరాలుగా అనేక ఇబ్బందులతో సతమతం అవుతున్నారు. ఒకటి నెంబర్ వన్ ఏంటంటే డబ్బులు నిలబడక ఎంత కష్టపడుతున్నారో అంత డబ్బులు అలా వెళ్ళిపో వెళ్ళిపోతున్నాయి. వేరే వాళ్ళకి వెళ్ళిపోతాయి, హాస్పిటల్స్కి వెళ్ళిపోతాయి, ఏదో వివాదాలకు వెళ్ళిపోతాయి, అనవసరంగా ఖర్చులు అయిపోతాయి ఒకటి. రెండవది కుటుంబపరమైన ఒత్తిడి, చిక్కులతో ఎన్నో రకాల ఇబ్బందులు. మూడవది అనుమానాలు, అవమానాలు. ఆడవాళ్ళకి మ్యారీడ్ లైఫ్లో అనుమానాలు, మగవాళ్ళకి బయట అవమానాలు వీటి విషయంలో. తర్వాత నాలుగవది విపరీతమైనటువంటి ఆరోగ్య సమస్యలు. జరిగినటువంటి ఐదు సంవత్సరాల క్రితం వీళ్ళకి తల దగ్గర నుంచి వచ్చేటువంటి ఊపిరితిత్తుల దాకా వచ్చేటువంటి ఆరోగ్య సమస్యలు. ఆ తర్వాత నుంచి గత మూడు సంవత్సరాలుగా వీళ్ళకి ఈ యొక్క ఊపిరితిత్తుల దగ్గర నుంచి మోకాళ్ళ దాకా వచ్చే ఆరోగ్య సమస్యలు, వాహన ప్రమాదాలు, ఇబ్బందులు, ఆస్తి అమ్మేయడం లాంటివి, లేకపోతే వివాదాలని పెద్దవై పెద్ద మనుషుల దాకా పెట్టుకోవడం, న్యాయపరమైన చిక్కులు, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఆర్థికపరమైన ఇబ్బందులు, రుణ బాధలు. వీళ్ళు ఎవరికో డబ్బులు ఇస్తారు, వాళ్ళు మోసం చేస్తారు, వీళ్ళు వేరే వాళ్ళని అడగలేరు, వాళ్ళు డబ్బులు ఇవ్వరు, వీళ్ళకి అవసరం ఉంటుంది. ఇలా ఎన్నో రకాల ఇబ్బందులతో వీళ్ళు ఇప్పటిదాకా ఇబ్బంది పడ్డారు because of కర్మ. ఎందుకంటే శని ఏలినాటి శని అనేటువంటిది నడుస్తుంది. ఏలినాటి శనే కదా అనుకోవచ్చు మనము. అదంతా ఎందుకు అనుభవించాలి ఏలినాటి శనిలో అంటే కర్మ ఉంది కాబట్టి అనుభవించాలి. ఆ కర్మ అనేది లేకపోతే ఏ గ్రహాలు మనల్ని ఏమీ చేయవు. మగవాళ్ళకి మరీ ముఖ్యంగా ఈ రాబోయేటువంటి మార్చి ముప్పయో తర్వాత మీకు ఏలినాటి శని వెళ్ళిపోబోతుంది. అంటే ఒక జీవితంలో ఒక పెద్ద సర్ప్రైజ్ కానీ, శుభకార్యం కానీ, మంచి విషయం కానీ ఏదో ఒకటి జరగాలి. అలా జరిగి జరుగు ఖచ్చితంగా జరుగుతుంది ఏలినాటి శని వెళ్ళిపోయినప్పుడు. కానీ అలా జరగట్లేదు అని అంటే కర్మ అనేటువంటి తీవ్రంగా ఉంది, ఇంటర్నల్ జాతకంలో బలం లేదు. అంటే ఎప్పుడైతే గ్రహాలన్నీ కూడా వీక్ పొజిషన్స్లో ఉంటాయో, వీక్ ప్లేస్మెంట్స్లో ఉంటాయో, వీక్ కాంబినేషన్స్తో కలిసి ఉంటాయో, లేదా కాలసర్పదోషం లాంటివి, మ్యారీడ్ లైఫ్లో ఇబ్బందులు రావడానికి, నిజానికి సంతానం లేని వాళ్ళకి ఏలినాటి శని వెళ్ళిపోతున్నప్పుడు ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. ఈ మాట గుర్తుపెట్టుకోండి. వివాహం ఎప్పటి వరకు కాలేదండి, ఖచ్చితంగా ఏలినాటి శని వెళ్తున్నప్పుడు సంతాన యోగం కనబడుతుంది. ఇంటర్నల్ జాతకంలో ఆ యోగం ఎంతో కొంత కాస్తో కోస్తో అనుకూలిస్తే ఖచ్చితంగా అది కనబడుతుంది. ఇక మూడవది, ఎవరికైతే సెటిల్మెంట్ లేదో వాళ్ళకి ఏలినాటి శని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఖచ్చితంగా దారి చూపించి వెళ్ళిపోతుంది ఇంటర్నల్ జాతకంలో బలంగా ఉన్నప్పుడు. అదేవిధంగా మీకు ఆ మార్పులు ఏమీ కనబడకపోయినా, మాకు అలాంటి మార్పులు ఏమీ కనిపించలేదు అనుకున్నా కారణం కర్మ.
ఇంటర్నల్ జాతకంలో బలం లేదంటే కారణము కర్మ అనేటువంటిది ఇబ్బంది. ఇప్పుడు అలాంటి మార్పులు మీకు కావాలి అని కోరుకునే వాళ్ళు ఎవరైనా సరే జాతకంలో బల ఏదైతే గ్రహాలు బాగా లేదో వాటికి సంబంధించి శాంతులు చేసుకోవాలి, లేదా ఏదైతే గోచారంలో ఇబ్బందికరంగా గ్రహాలు ఉన్నాయో వాటికి సంబంధించి కొన్ని ప్రత్యేకమైన పూజలు చేసుకుంటే అవి అనుగ్రహిస్తాయి ఖచ్చితంగా. స్తోత్రపారాయణ, ప్రదక్షిణలు, దానాలు, తర్వాత స్వా దర్శనాలు ఇవన్నీ కూడా ఉపశమనం కోసమే. కానీ ఇక్కడ ఉపశమనం కాదు లెక్క. మకర రాశి వాళ్ళకి యోగం పట్టాలి. దోషం నుంచి తప్పించేది ఉపశమనం అయితే ఉన్నటువంటి స్థాయి నుంచి గొప్ప స్థాయికి తీసుకెళ్ళేది యోగము. ఆ యోగం వీళ్ళకి పట్టాలి. అలా పట్టాలి అంటే కొన్ని ప్రత్యేకమైన పూజలు ఇంటర్నల్ జాతకం చూసిన తర్వాత మాత్రమే చేయించాలి. అలా చేయిస్తే శని యొక్క కర్మ, శని కర్మకారకుడు కాబట్టి ఆ కర్మదోషం పోతుంది, అద్భుతమైన రాజయోగం పడుతుంది.
ఎవరికైనా కూడా జాతకరీత్యా సమస్యలు ఉన్నా, మీరు చెప్పిన ఏవైతే సమస్యలు వాళ్ళు ఎదుర్కొంటున్నారో దానికి సంబంధించిన పరిహారం చేసుకోవాలి అన్నా, లేదంటే శని దోషాలకి పూజలు చేసుకోవాలి అనుకునే వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా సంప్రదించాల్సిన అవసరం ఉందంటారు గురుగారు?
కింద కనిపించినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఖచ్చితంగా ఇంటర్నల్ జాతకం చూస్తాను. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కానీ, టైమ్ ఆఫ్ బర్త్ కానీ, ప్లేస్ ఆఫ్ బర్త్ కానీ మూడు కావాలి. అది ఉన్న తర్వాత గోచార గ్రహచారాల సమన్వయం చేసుకున్న తర్వాత, మీతో మాట్లాడిన తర్వాత, మీ ప్రాబ్లం ఏంటో విన్న తర్వాత, మీ కోరిక ఏంటో తెలుసుకున్న తర్వాత అది అవుతుందా లేదో తెలుసుకుని అయ్యే ఛాన్సులు ఏమాత్రం ఉండి ఏదైనా దోషాలు అంటుంటే ఏ పూజ అయినా ఏ యాగమైనా ఏది చేస్తే మంచి జరుగుతుందో చూసి అది చేయిస్తాను, అది జరిగేలా చూస్తాను. వీటికి శ్రీగారు ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు అంటే కొన్ని ప్రత్యేకమైన తిథులు కానీ ముహూర్తాలు కానీ రోజులు కానీ ఎందుచేత అంత విశేషంగా చెప్పబడ్డాయి అని అంటే వాటికి ఆ విలువ ఉంటుంది. ఉదాహరణకి గురు పుష్యమి, పుష్యమి ఆదివారం లాంటివి ఎన్నో. అలాంటి ఒక అద్భుతమైనటువంటి రోజు ఈ యొక్క మాఘ బహుళ చతుర్దశి మహాశివరాత్రి. మాఘమాసానికి ఉన్నటువంటి ప్రత్యేకత నేను ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ అందరికీ చెప్పాల్సిన ఇది లేదు, అందరికీ తెలుసు కాబట్టి. ఈ ఫిబ్రవరి ఇరవై ఆరవ తారీఖున ఒక గొప్ప కార్యక్రమం చేయబోతున్నామండి. కర్మ ప్రాయశ్చిత్త రుద్రతంత్రము దాని పేరు. అంటే ఎవరైనా ఏ ఏ కర్మల వల్ల ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా వాడి వాటిని ప్రాయశ్చిత్తం చేసుకోవడం కోసం భక్తిపూర్వకంగా స్వామిని అర్చించి సేవించి తరించడమే కర్మ ప్రాయశ్చిత్త రుద్రతంత్రానికి ఒక ముఖ్య ఉద్దేశ్యము. ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొంటారో ఇరవై ఆరవ తారీఖు సాయంత్రము అంటే ఆ సంధ్యావేళ మొదలవుతుంది. రాత్రంతా జాగారం ఉంటూ స్వామి యొక్క కైంకర్యంలో స్వామి యొక్క సేవలో చేస్తూ మీకు ఎలా అయితే నవ నవవిధ భక్తి ఉంటాయో వాటి ద్వారా స్వామిని సేవించి జరిగేటువంటి కార్యక్రమ వివరణ అంతా కూడా మీకు మా వాళ్ళు చెప్తారు అంతా కూడా. దాంట్లో పాల్గొన్న వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉన్నా సరి గారు, జాతక దోషాలు, వార ఫలితాలు, మాస ఫలితాలు, ఇంటర్నల్ జాతక దోషాలు ప్రతిదీ కూడా ఏకకాలంలో తొలగిపోతాయి. కర్మ అనేటువంటిది ప్రాయశ్చిత్తం అవ్వబడుతుంది కాబట్టి అద్భుతమైన లాభాలు, సుఖ సౌఖ్యాలు, ఆనందము, కుటుంబ జీవనము అంతా కూడా సవ్యంగా జరిగి అద్భుతంగా ఉంటారు.
ధన్యవాదాలు గురుగారు.
నమస్తే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.